ఈ అన్ని రోడ్ల పాట్ హోల్స్ అన్ని క్లియర్ చేయడానికి ఆర్ఐడిఎఫ్ ద్వారా ఒక నాలుగు వందల కోట్లు పన్నెండు వందల యాభై కిలోమీటర్లకి, upgradation of state highways and other roads ఒక ఆరు వందల కోట్లు పద్నాలుగు వందల ముప్పై మూడు కిలోమీటర్లకి, ఈ రెండు టెండర్స్ కూడా పిలిచారు. ఇంకో పక్క ఇంటెన్సివ్ ప్యాచ్ వర్క్ ఐదు వేల తొమ్మిది వందల నలభై ఆరు కిలోమీటర్లు ఒక ఐదు వందల కోట్లు. ఇంకో పక్క upgradation of state highways and other roads రెండు వేల నూట నాలుగు కోట్లకి ఒక వెయ్యి కోట్ల రూపాయలు రెండు వేల రెండు వేల నూట నాలుగు కిలోమీటర్లకి ఇది శాస్కి ద్వారా ఇప్పిస్తున్నాం. Upgradation of category of C roads రెండు వేల కిలోమీటర్లు నాలుగు వేల రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్లు. మొత్తం ఏ అయితే బెటర్గా ఉండే రోడ్స్ బి అండ్ సిలో పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఆరు కిలోమీటర్లు ఉంది. ఈ సంవత్సరం ఇవన్నీ ప పనిచేసి ఏ ఊరికి పోవాలన్నా బెటర్ రోడ్స్ వేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఏ రోడ్డు కూడా ఇబ్బంది ఉండదు, అలాంటి ఏర్పాట్లు చేస్తాం.